యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. ప్రైజ్ లార్డ్ అండి. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈరోజు మీకు విజయం. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం మనం చదువుకుందాం. యెషయా గ్రంథం 60 అధ్యాయం 1వ వచనం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. హల్లెలూయా. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించి ఉన్నది. మరి ఇక్కడ దేవుడు ఏమని వచనం ద్వారా తెలియపరుస్తున్నాడంటే, నీకు వెలుగు వచ్చిన్నది. మరి మనకు వెలుగు ఉన్నట్లయితే అనేక రకాల పనులు చేసుకుంటాం కదండి. అంటే డే టైంలో మనం అన్ని రకాల పనులు చేయగలుగుతాం. ఎప్పుడైతే చీకటి వస్తుందో మనం ఏ పని కూడా చేయలేం. ఏది కనిపించదు, ఏది చూడాలనుకున్నా మనం చూడలేం అనమాట. అయితే వెలుగు కిందనే మనము చేయగలుగుతాం. మరి దేవుడు వెలుగై ఉన్నాడు. అలాగే మరి దేవుడు అగ్ని అయి ఉన్నాడు. మరి దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు మరి అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు దేవుడు తన యొక్క శక్తి చేత నాలుగో వ్యక్తిగా అక్కడ ఉండి ఏ శోధన కూడా, అంటే ఆ యొక్క అగ్ని వంటి ఆ యొక్క మహాశ్రమలు వాళ్ళని ఏం చేయలేకపోయినాయి. అంటే క్షేమంగా వాళ్ళు బయటకు వచ్చి ఉన్నారు. మరి ఈరోజు మనం కూడా దేవుని వెలుగులో నడుచుకుంటున్నాం. మరి మనకు వస్తున్న ఈ శ్రమలు, ఈ యొక్క పరీక్షలు అవన్నీ కూడా మనల్ని ఏమి చేయలేవు. మరి అక్కడ దానియేలు జీవితంలో అక్కడున్న ప్రాంత ప్రజలు ప్రతి ఒక్కరు కూడా దేవుని తెలుసుకోగలిగి ఉన్నారు. ఏ రాజైతే అతన్ని శిక్షించాలనుకున్నాడో చివరికి నీ దేవుడు గొప్పవాడని ఒప్పుకున్నాడు. ఈరోజు మనకు వస్తున్న శ్రమలు కూడా మన యొక్క దేవుని వెలుగులో అవి మనం ఉంచినట్లయితే, దేవుని వెలుగు ద్వారా మనం వాటిని చూడగలిగినట్లయితే మనల్ని అవి ఏమి కూడా చేయలేవండి. మరి మన యొక్క సాక్ష్యాలను బట్టి అనేకులు మార్చబడతారు. సో కాబట్టి ఉదయకాలము మరి మీరు ఏ రీతిగా ఉన్నా కూడా ఈ యొక్క వాక్యాన్ని మరి దేవుడు మనందరికీ అనుగ్రహించి ఉన్నాడు. మీకు వెలుగు వచ్చి ఉన్నది. మరి దేవుని వెలుగు ఉంటే మనం ఇంకెంత స్పష్టంగా చేయగలుగుతాం, చూడగలుగుతాం. మరి ఇప్పటి వరకు మనం చేయలేకపోయిన పనులైనా, ఒకవేళ శోధనల గుండా మనం వెళ్తున్నా కూడా వాటన్నిటిని దేవుడు మరి మనకు ధైర్యంగా ఎదుర్కోవడానికి వెలుగుగా మనతో ఉంటాడు. మరి వాటిని జయించే శక్తిని దేవుడు ఇస్తాడు. మన చెయ్యి ఎప్పుడూ కూడా విడిచిపెట్టాడు. కాబట్టి మరి ఇప్పటి వరకు మనం ఒకవేళ బాధపడుతున్నట్లయితే ఒక వాక్యాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకుందాం. మరి ఒక దినాన్ని ప్రారంభిద్దాం. ప్రైజ్ లార్డ్ అండి. మరి యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క వాక్యాన్ని ఇతరులకు షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మరి ఈ ఇచ్చిన దేవుడు ఇచ్చిన ఈ యొక్క సమయాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీకు వందనాలయ్యా. ఇవ్వబడిన యొక్క వాక్యాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, నీ వెలుగులో మేము నడవాలి అయ్యా. నీ అగ్ని చేత ప్రభా మేము నడవాలి ప్రభా. ఏ శ్రమలు కూడా మమ్మల్ని ఏమి చేయడానికి వీల్లేదు. మేము ముందుకు నడవాలి. పరిపూర్ణ విశ్వాసులమయ్యి ప్రభా ప్రపంచానికి మేమేంటో చూపించడానికి నువ్వు మాకు వెలుగుగా మాతో ఉన్నావు. కాబట్టి అయ్యా, అగ్ని వంటి మరి శ్రమలు మమ్మల్ని పరిశీలిస్తున్నప్పటికీ యేసయ్య, నువ్వు మాతో ఉన్నావు, మమ్మల్ని లేపుతావు. కాబట్టి ప్రభా, మేము ధైర్యంగా ఉండడానికి మా చేయి పట్టుకొని మీరు నడిపించమని ప్రార్థిస్తూ ఈ కొద్ది ప్రార్థన యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. May God bless you. మరి యొక్క వాక్యాన్ని అందరికీ కూడా మీరు షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. Praise Lord.